నేను మొట్టమొదటిసారిగా ఈ వ్యాపారంలోకి వచ్చాను సార్. కేవలం ఏంటంటే 20% వస్తుంది, ఖాళీ గుండి బదులు గవర్నమెంట్ అఫీషియల్గా ప్రకటించింది ఖచ్చితంగా నమ్మొచ్చాం. నమ్మి రావడం అంటే నలుగురు ఐదుగురు బంధువులతో స్నేహితులతో కలిపి సుమారు ఒక 50 డీడీలు వేస్తే ఒకటి తగిలింది. ఒకటి తగిలింది, పోన్లేదు అదృష్టం అని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది అనుకుంటే స్టార్టింగ్ ఇప్పుడు వేణు గారు చెప్పినట్టు 9-10% రావడం, తర్వాత ఫిబ్రవరి 10 వరకు ఈ శాతం, తర్వాత ఏమో 13% రావడం, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇన్ని కుటుంబాలు బతుకుతున్నాయి. ఒక షాప్ మీద సుమారు డైరెక్ట్ గానే ఇండైరెక్ట్ గా ఒక 15 కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ బతికి బతుకు వాళ్ళకి మేము సరైన న్యాయం చేయలేకపోతున్నాం. మేము ఇచ్చి జీతాలు కూడా టైం వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం. ఇంత ఖర్చులు వ్యవహారాలు ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు, ఇంత బడ్డెన్ వచ్చినప్పుడు ఫస్ట్ పెట్టిన కోటి రూపాయలు ఆ 50 షాపులకు సుమారు పెట్టిన డీడీలు పోయినాయి. మళ్ళీ ఇప్పుడు పెట్టుబడులు కూడా వెనక్కి తిరిగి రాని పరిస్థితి వస్తే ఏ రకంగా ఈ వ్యవస్థ నడుపుతో? సుమారు ఒక వ్యాపారం గవర్నమెంట్ అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత 80% షాపులు నష్టాల్లో ఉంటే ఇంకా దానికి అర్థం ఏంటో తెలియట్లేదు. ఒక 10 మందికి తిండి పెట్టి వ్యవస్థలో ఉన్న పని అప్పచెప్పి ఓనరు దీనావస్థలోకి పోతే ఏ వ్యవస్థ బాగుపడుద్ది? ఏ వ్యవస్థ బాగుపడుద్దండి? ఏదో ఆశ వచ్చి.